పశ్చిమ బెంగాల్లోని శిలిగుడి సఫారీ పార్క్లో అక్బర్, సీతా పేర్లు కలిగిన మగ, ఆడ సింహాల్ని ఒకే ఎన్క్లోజర్లో ఉంచడం ఇటీవల తీవ్ర వివాదానికి దారితీసింది. తాజాగా వాటి పేర్లు సూరజ్, తాన్యాగా మారుస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. రాష్ట్ర ప్రభుత్వం సింహాల పేర్లు మార్చడంతో ఈ కేసు వివాదం ఇంతటితో ముగిసినట్లు అదనపు అడ్వకేట్ జ్యోతి చౌదరి పేర్కొన్నారు. త్రిపుర నుంచి బెంగాల్కు అప్పగించే సమయంలో సింహాలు ఈ పేర్లు కలిగి ఉన్నాయని రుజువైందన్నారు. సింహాల పేర్లు మారడంతో విశ్వ హిందూ పరిషత్ హర్షం వ్యక్తం చేసింది. జంతువుల మార్పిడి కార్యక్రమంలో భాగంగా బెంగాల్ అధికారులు ఫిబ్రవరి 12న త్రిపురలోని షిఫా హిజాలా జువాలజికల్ పార్కు నుంచి 2 సింహాలను శిలిగుడి సఫారీ పార్కుకు తీసుకొచ్చారు. అక్బర్, సీతా పేర్లు కలిగిన ఆ మగ, ఆడ సింహాలను ఒకే ఎన్క్లోజర్లో ఉంచారు. దీనిపై విశ్వ హిందూ పరిషత్ కోల్కతా హైకోర్టును ఆశ్రయించింది. రాష్ట్ర అటవీశాఖ అధికారులే వాటికి ఆ పేర్లు పెట్టారని, అవి హిందువుల మనోభావాల్ని దెబ్బతీసేలా ఉన్నాయని ఆరోపించింది. వెంటనే వాటి పేర్లను మార్చాలని డిమాండ్ చేసింది. ఈ వ్యవహారంపై కోర్టు సైతం ఆగ్రహం వ్యక్తం చేసింది. వాటి పేర్లు మార్చాలని బెంగాల్ ప్రభుత్వానికి మౌఖికంగా సూచించింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం పేర్లు మార్చడంతో ఈ వివాదానికి తెరపడింది.